భూకుంభ కోణాలను.
చింతలపూడి ఆర్కే కన్వెన్షన్ హాల్లో పిఎసిఎస్ చైర్మన్ తిరుమల్లి రామారావు, డైరెక్టర్లు నందిపాం నాగేశ్వరరావు, చిక్కాల శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, రాష్ట్ర పార్టీ ప్రతినిధి దాసరి శ్యామ్ చంద్రశేషు చైర్మన్లు బాధ్యతగా రైతులకు సేవలో ఉండాలని సూచించారు. తదనంతరం పార్టీ సీనియర్ నాయకులు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తప్పించేసింది ఈడేం తప్పించేసింది నిన్ను నిన్ను నేనే మనోడు ఏడబడతా ఆడ ఈడే ఉండే.
ఎవరే మనోడే. అవును, మొత్తం నాలుగు మండలాలు మనోడే.
అదే నన్నేం తప్పించాను.
ప్రమాణ స్వీకారం.
స్టాఫరు
అను నేను
స్టేట్ తీసుకో, జిల్లా ఇచ్చారు.
నీకు ఎంత జిల్లా తీసుకోలేగా వార్తలు.
అను నేను
తిరుమల్లి రామారావు తిరుమల్లి రామారావు నేను
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం
చింతలపూడి డిసిసిబి బ్రాంచ్
చింతలపూడి డీసీసీ బ్రాంచ్
పరిధిలోని చింతలపూడి గ్రామంలో
పరిధిలోని చింతలపూడి గ్రామంలో గల
చింతలపూడి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి
ప్రాథమిక వ్యవసాయ సహకార
సంఘం number H dash two ninety four నుంచి ఆ పోలాసి కూడా పాదరాల రోడ్డు ఎంత అధ్వానంగా ఉందో మనం చూసాం కూడా.
సంఘం.
మరి ఇండియా కూటమి వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మరి ముప్పై సంవత్సరాల్లో ఉన్న బాధని మన పోలాసి కూడా పాదరాల రోడ్డు వేసి ప్రజలకి ఒక మంచి రవాణా సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. అలాగే చింతలపూడి రేచర్ల రోడ్డు చూసాం మనం. నేను క్యాండిడేట్గా తిరిగినప్పుడు అవి గోతులు నూతుల్లా ఉండేవి, నాకే చాలా బాధ అనిపించేది. నిజంగా నేను వచ్చి అనుకున్నా మన కుక్కల్ని గెలిస్తే తప్పకుండా ఈ రోడ్డు నిర్మిస్తానన్నాను. అదే ఇచ్చిన మాట ప్రకారంగా చింతలపూడి నుంచి రేచర్ల రోడ్ మరి ఆర్ఐబి రోడ్డు బీటీ రోడ్ వేయడం జరిగింది. అలాగే.